సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి త్రీ టౌన్ సిఐ గారికి, అలాగే డాక్టర్ రెండు చింతల రాధాకృష్ణ గారికి మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ అన్నదాన కార్యక్రమంలో ఉన్నాం. త్రీ టౌన్ ఏరియా ఇది, అర్కారబావి సెంటర్.
భక్త మహాశయులకు మనవి, జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ క్యూలైన్లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన వస్తు రూపేణ ధన రూపేణ సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దయచేసి భక్తులు ఎవరు నెట్టుకోకుండా క్యూ లైన్లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కొండలరావు గారు, జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
ఆర్కారబావి సెంటర్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. హడావిడి మనకి కనిపిస్తూ ఉంది. వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా జరుగుతుంది.
ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి త్రీ టౌన్ సిఐ గారికి, డాక్టర్ రెండు చింతల రాధాకృష్ణ గారికి, ఎర్రం బాలగంగాధర్ తిలక్ గారికి మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రవి గారు ఇబ్బంది పడమాకండి, నిమ్మలంగా ఇవ్వండి ఆ ప్లేట్లు. రవి గారు, ఏసీఎల్ రవి గారు, ఏసీఎల్ రవి గారు, ఒకళ్ళ తర్వాత ఒకరికి ఇవ్వండి, నెట్టుకుంటారు. దయచేసి ప్లేట్లలో ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు పక్కకు స్వామివారి ప్రసాదం అందరికీ అందుతుంది, ఎవరు నెట్టుకోవద్దు. ప్రతి ఒక్క భక్తుడు కూడా క్యూ లైన్లో రావాలి. జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి ప్రసాదం అందరికీ అందుతుందండి. ఈ రోజు అన్లిమిటెడ్, రోజు లిమిటెడ్ కానీ ఈ రోజు అన్లిమిటెడ్ అండి. చివరి భక్తుడికి కూడా ఈ రోజు స్వామివారి ప్రసాదం అందుతుంది. మీరు ఎవరు నెట్టుకోకుండా క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ప్లేట్లలో ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు పక్కకు వెళ్ళేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. భారతీరెడ్డి గారు, భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఎవరు నెట్టుకోవద్దండి. జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి త్రీ టౌన్ సిఐ గారికి, డాక్టర్ రెండు చింతల రాధాకృష్ణ గారికి, ఎర్రం బాలగంగాధర్ తిలక్ గారికి మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్లేట్లలో ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు కొద్దిగా పక్కకు వెళ్ళేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
కదిలే కదులు
శేఖర్ రెడ్డి గారు,
కదులు. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. పైన వినాయకుడి విగ్రహం దగ్గర త్రీ టౌన్ సిఐ గారు ఉన్నారు. ఖమ్మం త్రీ టౌన్ ఏరియా సిఐ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు.
చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పక్కనే మున్సిపాలిటీ వారు చెత్త ట్రాక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త బండిలోనే వేయాలండి. కింద ఎవరు పడేయద్దు దయచేసి. భక్తులకు ముఖ్య గమనిక, చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు మున్సిపాలిటీ వారు చెత్త డబ్బా ఏర్పాటు చేశారు. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త డబ్బాలోనే చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పడేయాలండి.
మేడం కొంచెం అన్నం పెట్టరా?
భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో రావాలండి. క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
బాబు గారు కాపులదే అబ్బా, మీ కాపులదే రాజ్యం.
ప్లేట్లలో ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు కొద్దిగా పక్కకు వెళ్ళి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మహిళలు ఉన్న లైన్కి పురుషులు రావద్దండి. సపరేట్ గా పురుషులకి ఏర్పాటు చేశారు. ఇది మహిళల కౌంటరు, దయచేసి ఎవరు రావద్దు మహిళల కౌంటర్లోకి.
మీ యొక్క విలువైన వస్తువులకు మీరే బాధ్యులు, కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. మీ సెల్ ఫోన్లు, మీ ఆభరణాలు ఏమైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. కమిటీ వారికి ఎటువంటి బాధ్యత ఉండదండి. జై గణేష్ ఉత్సవ కమిటీ హర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అడుగు మడుపు అక్కడబు ఒకడబు రెండోసారి అటు, రెండోసారి అటు, రెండోసారి అటు.
దయచేసి మధ్యలోకి ఎవరు రావద్దండి, లైన్లో రావాలి, క్యూ లైన్లో రావాలి. మీకంటే ముందు నిల్చున్న వాళ్ళు వెనకబడిపోతున్నారు, మీరు వచ్చేసి ముందు వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దయచేసి వెనక రావాలి.
జెంట్స్ అటు రండి.
స్కూల్ పిల్లలు ఉన్నారు, కొద్దిగా స్కూల్ పిల్లలకి ఇవ్వండి, వాళ్ళకి స్కూల్ టైం అవుతుంది. మహిళల కౌంటర్లో కొద్దిగా స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి స్కూల్ టైం అవుతుంది. కొద్దిసేపు నెట్టుకో రవి గారు, వాళ్ళంతా క్లియర్ అయిన తర్వాత ఇవ్వండి, వాళ్ళు క్లియర్ కానివ్వండి, వాళ్ళు క్లియర్ అయిన తర్వాత ఇవ్వండి దయచేసి. ప్లేట్లలో స్వామివారి ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు పక్కకు వెళ్లి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బాబా గ్లాస్ మంచిది, గ్లాస్ మంచిది. భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్లో రావాలి. క్యూ లైన్లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్ ఉత్సవ కమిటీ హర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కదులమ్మ కదులు, కదులమ్మ, ఓ అమ్మ, ఓ కదులు దారిలో.
భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. క్యూ లైన్ లో రావాలండి, దయచేసి ఎవరు నెట్టుకోవద్దు. ఇక్కడ మహిళల కౌంటర్ కొద్దిగా బిజీగా ఉంది. రవి గారు మీరు కొద్దిగా చూసుకోవాలండి, మహిళల కౌంటర్ బిజీగా ఉంది ఇక్కడ కొద్దిగా. రాజు గారు, గుండె రాజు గారు,
చాలా స్థలం ఉంది, కదులు కదులు కదులు, స్థలమే లేనాడు వదలు బండి.
జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్తులకు గమనిక, చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పక్కనే మున్సిపాలిటీ వారు చెత్త బండి ఏర్పాటు చేశారు. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త బండిలోనే వేయాలండి, కింద ఎవరు పడేయద్దు. ప్లేట్లలో ప్రసాదం స్వీకరించినటువంటి భక్తులు పక్కకి వెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పక్కకి వెళ్ళాలండి, దయచేసి కొద్దిగా పక్కకి వెళ్ళాలి, ప్లీజ్ రిక్వెస్ట్. జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు గమనిక, తిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పక్కనే మున్సిపాలిటీ వారు చెత్త బండి ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త బండిలోనే వేయాలండి.
జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్తులకు ముఖ్య గమనిక, చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పక్కనే మున్సిపాలిటీ వారు చెత్త డబ్బా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త డబ్బాలోనే వేయాలండి. ప్లేట్లలో ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులు పక్కకు వెళ్ళేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
కదలమ్మా, కదులు, వెళ్ళిపో.
భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో రావాలండి. క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు మనవి, చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు పక్కనే మున్సిపాలిటీ వారి చెత్త డబ్బా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కింద ఎవరు పడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త డబ్బాలోనే చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు వేయాలండి. కింద ఎవరు పడేయద్దు, ప్లీజ్ రిక్వెస్ట్. జై గణేష్ ఉత్సవ కమిటీ అర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్తులు ఎవరు నెట్టుకోవద్దండి. ఈరోజు అన్లిమిటెడ్, రోజు లిమిటెడే కానీ ఈరోజు అన్లిమిటెడ్, అందరికీ అందుతుంది స్వామివారి ప్రసాదం. ఎవరు నెట్టుకోవద్దు దయచేసి. అబ్బాస్ భాయ్ ఏం కావాలి? వాటరా?
భక్త మహాశయులకు మనవి, దయచేసి క్యూ లైన్ లో రావాలండి. క్యూ లైన్ లో వచ్చేసి స్వామివారి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్ ఉత్సవ కమిటీ హర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ సహకరించినటువంటి దాతలందరికీ మా జై గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భక్తులకు గమనిక, మీ యొక్క విలువైన వస్తువులకు మీరే బాధ్యులు, కమిటీ వారికి ఎటువంటి సంబంధం ఉండదు. మీ యొక్క ఆర్నమెంట్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఏమైనా ఉంటే జాగ్రత్తగా భద్రపరచుకోండి. కమిటీ వారికి ఎటువంటి బాధ్యత ఉండదు. జై గణేష్ ఉత్సవ కమిటీ హర్కారబావి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన 3 టౌన్ సిఐ గారికి, డాక్టర్ రెండు చింతల రాధాకృష్ణ గారికి, ఎర్రం బాలగంగాధర్ తిలక్ గారికి.